PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పాలమంగళ కింద ఉన్నాడు, బండి పెట్టుకున్నాడు.
వచ్చేస్తాడు. ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య సారాంశం ఏంటంటే, 2 రోజుల క్రితం శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కేవలం దేవాలయానికి సంబంధించిన అంశాల మీదే ప్రత్యేకంగా ఊరందూరులో ఏర్పాటు చేశారు. నిన్న కొంత మాఘ పౌర్ణమి కాబట్టి ఆ యొక్క ఏటి ఉత్సవంలో బిజీగా ఉన్న కారణంగా నిన్న మాట్లాడలేకపోయినాం. ఈరోజు తెలియజేస్తున్నాం వాటి వివరాలన్నింటినీ కూడా. ఈ మీడియా ముఖంగా ఆయన తెలియజేసిన ప్రతి అంశానికి కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఒకటి, శ్రీకాళహస్తిలో దేవస్థానంలో ఏర్పాటు అయ్యిండే ఏకశిలా ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం మీద సూక్ష్మ నంది ఉంటుంది. సూక్ష్మ నందిని దర్శనం చేసుకుంటే మనకేంటంటే పునర్దర్శన ప్రాప్తి కోసం సూక్ష్మ నందిని మనం దర్శిస్తే తిరిగి మళ్ళా పునర్దర్శన ప్రాప్తి కలుగుతుంది అనేది నానుడి. అయితే ఆ నందీశ్వరుడు, పైనుండే నందీశ్వరుడు సూక్ష్మ నందీశ్వరుడు కాబట్టి అందరికీ విజిబుల్గా కనపడడం లేదనే ఉద్దేశంతో మా యొక్క గౌరవ శాసనసభ్యులు బిఎఫ్ మసూద్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఒక కవచాన్ని ఏర్పాటు చేశారు. ఆ కవచం అక్కడ నిలబడాలంటే దానికి ప్లాట్ఫారంగా కూడా ఒకటి ఏర్పాటు చేస్తూ నందికి ఒక కవచాన్ని ఏర్పాటు చేశారు. ఆ హడావిడి శివరాత్రి బ్రహ్మోత్సవాల ముందు ఏర్పాటు చేసిన ఆ నంది కవచము గోల్డ్ షేడింగ్ పోయినందువల్ల తిరిగి దాన్ని మళ్ళా తొలగించి బంగారు పోత ఏర్పాటు చేసినారు. దానికి ఒక 5 లక్షల రూపాయలు ఇప్పుడు మళ్ళా ప్రత్యేకంగా దానికి తన సొంత ఖర్చు ఏర్పాటు చేసినాడు. అక్కడ నందీశ్వరుడికి కవచము, నందీశ్వరుడికి పీఠము, ఆ రెండు గౌరవ శాసనసభ్యులు ఏర్పాటు చేస్తే అక్కడ పూర్వంలో మనకు రాగి కమ్మితో వేలాడుతూ గంటలు ఉండేటివి. అవి తీసేసిన తర్వాత గొలుసుతో గంటలు ఏర్పాటయ్యాయి. ఒక్కొక్క గంటని కోట్ల రూపాయలకి, వందల కోట్లకి అమ్ముకునేసినారు బియ్యపు మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి తోనే అతనికి ఇస్తున్నాం. 2 కోట్ల బడ్జెట్తో మనం టెండర్ కాల్ఫర్ చేసాం. అతను లెస్లోనే పాడుకున్నాడు, లెస్లోనే ఇప్పుడు వర్క్ జరుగుతూ ఉంది. అది కూడా ఏంటంటే రేపా ఎల్లుండా వస్తాయి. అవేంటంటే వాటన్నింటినీ కూడా మనం ఈ 2-3 రోజుల్లోనే లైటింగ్ చాలా అద్భుతంగా వచ్చినాయి. వాటి ఫొటోస్ కూడా మీకు ఇస్తాను నేను. అది 4 మాడా వీధుల్లో ఉన్న ఎలక్ట్రికల్ సిస్టమ్. ఇది మన ప్రాంతానికి, మన దేవస్థానానికి కానీ మనకు ఒక ఆధ్యాత్మిక వాతావరణం 4 వీధుల్లో తిరిగేటప్పుడే ఆ యొక్క ఆలోచన వస్తుంది. కాశీలో ఇప్పుడు చూసాం మనం, ప్రతి చోట లైటింగ్ సిస్టమ్ ఎట్టుంటుందంటే ఒక చాలా ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది. అటువంటి వాతావరణం తీసుకురావడానికి దాన్ని ప్రయత్నించాం. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వన్ ఏంటంటే శివం టు శివం రోడ్డు. శివం టు శివం అనేది మనకు 5 బ్రిడ్జిలు కనెక్ట్ అవుతున్నాయి మన కాళహస్తి పట్టణంలోకి ఎంటర్ అయ్యేదానికి. ఆ 5 బ్రిడ్జిలకి వారధిగా దాన్ని ఏర్పాటు చేస్తూ అర్ధనారీశ్వర గుడి నుంచి జల వినాయకుడి వరకు రోడ్ ఫార్మేషన్ అది. అయితే జల వినాయకుడి వరకు రోడ్డు ఫార్మేషన్ ఉంటే ఇప్పుడు మన రామసేతు వంతెన దగ్గర నుంచి ఆల్రెడీ మనం చేస్తున్నాం. ఇప్పుడు రోడ్డు అవుతా ఉంది రామసేతు వంతెన వరకు. అంటే రామసేతు వంతెన నుంచి అర్ధనారీశ్వరుడి గుడి వరకు 2 కిలోమీటర్లు, 2.71 కిలోమీటర్స్. ఆ 2.71 కిలోమీటర్స్లో కూడా ఫస్ట్ రామసేతు నుంచి శ్మశాన వాటిక వరకు 400 మీటర్లు. ఆ 400 మీటర్లకు సిమెంట్ రోడ్ వస్తుంది. అదేవిధంగా 450 మీటర్లకు రీటైన్ వాల్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇటుపక్క రీటైన్ వాల్ ఉంది కదా, అదేవిధంగా రీటైన్ వాల్ వస్తుంది అక్కడ. ఆ రీటైన్ వాల్ వచ్చిన తర్వాత 36 మీటర్లతో మనకు ఫ్లైఓవర్ వస్తుంది. ఎందుకంటే ఈ సమాధికి పోయే వాళ్ళకి, శ్మశానానికి పోయే వాళ్ళు శవాన్ని తీసుకుపోయేటప్పుడు అదే రోడ్డు మీద కాకుండా అక్కడ మాత్రం ఒక 36 మీటర్స్తో ఫ్లైఓవర్ ఒకటి వస్తుంది. అక్కడి నుంచి అర్ధనారీశ్వర గుడి వరకు బీటీ రోడ్ వస్తుంది. బీటీ రోడ్తో పాటు లైటింగు, డివైడర్లు ఇవన్నీ కలిపి బడ్జెట్ ఎంత అంటే 19 కోట్ల 20 లక్షలు. 19 కోట్ల 20 లక్షలకి మాత్రమే మనం ఇప్పుడు టెండర్ కాల్ఫర్ చేసింది. వర్క్ జరుగుతూ ఉండేది.
అయితే మా యొక్క మిత్రుడు సుధీర్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే 40 కోట్లు 50 కోట్లు పెట్టేస్తున్నారు. రాజకీయాలు మధుసూదన్ రెడ్డి గారి మీద చేయాలనుకుంటే చాలా బ్రహ్మాండంగా రాజకీయాలు చేయొచ్చు. ఈ విధంగా ఈ గంట కాస్ట్ ఎంత పడుతుంది చెప్పండి? ఈ గంట కాస్ట్ ఎంత పడుతుంది? 200 రూపాయలు ఇస్తే గంట వచ్చేస్తుంది. బంగారు గంట పెట్టేదానికి మనకు గంటలో బంగారం పెట్టినప్పుడు కవచం ఎందుకు పెట్టుంటారు పూర్వీకులు? పూర్వీకులు కవచం ఎందుకు పెట్టుంటారు? ఆ రోజుల్లో బంగారంకి గంటలో పెట్టేసినారంటే
అనేది చైర్మన్ గారు.
కాదు గారు, ఈ గంట ఉండండి ఒక్క నిమిషం. ఆర్చ్ కట్టామన్నమాట. ఒక డోనర్ వచ్చాడు, ఎమ్మెల్యేనే పక్కన పెట్టండి, ఒక డోనర్ వచ్చాడు, నంది కవచం ఉందో నందీశ్వరుడికి మేము కవచం చేయించాలనుకున్నారు. అక్కడ ఎవరి దగ్గరని తీసుకుంటారు? అప్పుడు ఒక టెంపుల్ ఇన్స్పెక్టరు, టెంపుల్ సూపరింటెండెంట్ను వాళ్ళని పెట్టుకునేసి దానికి ఏం కావాలో మెజర్మెంట్ తీసుకొని పంపిస్తారు. అండర్ గ్రౌండ్ కేబులింగ్తో పాటే లైటింగ్ కూడా గవర్నమెంట్ ఫండ్స్తోనే చేయాలని చెప్పి ఆలోచించి ఆ నాగార్జున రెడ్డి గారు, రిటైర్డ్ జడ్జి గారు, చైర్మన్ ఆయన ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డుకి, ఆయన ద్వారా మనం మాట్లాడుకుంది. అప్పుడు పోల్స్ సిస్టమ్ అంతా డిజైనింగ్ కూడా వాళ్ళకే ఇచ్చాం. కాకుంటే వాళ్ళు దీన్ని ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ అయిపోయింది అనేసి అక్కడికి ఆగిపోయినారు. ఎక్కడికి? అండర్ గ్రౌండ్ కేబులింగ్ వరకు ఆగిపోయినారు. ఆగిపోతే దాన్ని మనం ఇంకా లైటింగ్ సిస్టమ్ని మళ్ళీ వాళ్ళు పోల్స్ అన్నీ తీసేస్తామని చెప్పి అంటే వాళ్ళ దగ్గర కూడా మనం రిక్వెస్ట్ చేసుకున్నాం. 3-4 నెలలు అట్టే లాగాం, పోల్స్ కూడా రిమూవ్ చేయనీయకుండా. సరే వన్ సైడ్ లాగినారు, ఇంకొక సైడ్ అయినా పెట్టి పెట్టండి, ఎలక్ట్రికల్ మన స్ట్రీట్ లైట్స్ దెబ్బతినకుండా పెట్టించాం. తరువాత ఎండోమెంట్ ద్వారా తీద్దామని చెప్పేసి దానికి ఒక ఎస్టిమేషన్స్, దాన్ని ప్రాసెస్ స్టార్ట్ చేస్తే దానికి కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఎస్సీ గారు, మా ఎస్సీ గారు అయితే దాన్ని యాక్సెప్ట్ చేయలే. మనం ఎందుకు పెట్టాలా స్ట్రీట్స్కి పోయేసి, వితిన్ the కాంపౌండ్లో పెట్టడం లేదు కదా, 4 స్ట్రీట్స్కి మనం ఎందుకు పెట్టాలి లైటింగ్ అనేసి ఆయన కొరివేసినా కూడా మళ్ళీ ఆయనతో మాట్లాడించి, సిఈ గారితో మాట్లాడించి, అందరితో మాట్లాడించుకుని ఒక టెండర్ ప్రాసెస్ జరిగింది. టెండర్ ప్రాసెస్ ఇవన్నీ అయ్యి అక్కడి నుంచి మనకు ఓకే అయ్యి వర్క్ ఆర్డర్ తీసుకునేసరికి ఈ టైం పట్టింది.
చైర్మన్ గారు.